అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు ఆ ఐదేళ్లలో టీటీడీకి సరఫరా అయిన నెయ్యి 68,00,500 కేజీలు సుమారుగా, సారీ 68,50,000 కేజీలు అనుకుంటా, 68.5 లక్షలు అన్నారులే. సో దీనిలో దీని విలువ 240 కోట్లకు పైగా ఉంది. టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు 2019 జూలైలో బాధ్యతలు స్వీకరించారు. దాదాపుగా ఏడాది తర్వాత టీటీడీ ఈఓగా ధర్మారెడ్డి గారు వచ్చారు. సారీ జవహర్ రెడ్డి గారు వచ్చారు. టీటీడీ ఈఓగా 2020 వరకు అనిల్ సింఘాల్ గారు ఉన్నారు. 2020లో జవహర్ రెడ్డి గారు ఉన్నారు. జవహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత ఐఏఎస్ అధికారి, తనకు కావాల్సిన స్థానంలోకి వెళ్ళారు. వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుడు, జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన బాబాయ్. సో టీటీడీ నెయ్యి కల్తీ నెయ్యి అయింది. అప్పటి వరకు నెయ్యి క్వాలిటీ బాగుండేది, మంచి స్మెల్ ఉండేది, రుచి బాగుండేది, నాణ్యత, రుచి, శుచి అన్నీ బాగుండేది. కానీ ఆ తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మన అందరికీ అనుమానమే, తిరుమల నుంచి వచ్చిన నెయ్యి తీసుకొచ్చిన లడ్డూలో నాణ్యత ఉండట్లేదు, ఆ లడ్డూలో నెయ్యి ఫ్లేవర్ ఉండట్లేదు అనేది మనందరికీ అనుమానమే. సో దానికి ఎందుకు అలా జరిగింది, లడ్డు ఏ విధంగా కల్తీ జరిగింది, నెయ్యి ఏ విధంగా కల్తీ జరిగింది అనేది ఇప్పుడిప్పుడే విచారణ ద్వారా బయటకు వస్తుంది. సో దీనిలో వైసీపీ పెద్దల పాత్ర ఏమైనా ఉందా? వైవి సుబ్బారెడ్డి గారి వరకే పరిమితమా? అసలు వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర దీనిలో ఎంత మేరకు ఉంది? ఆయన పైన జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు, సీఎంఓలో ఉన్న కీలకమైన వ్యక్తుల పాత్ర ఏమైనా ఉందా అనే కోణంలో ఇప్పుడు సిట్ దర్యాప్తు జరుగుతుంది. ఈరోజు చిన్నప్పన్నను పోలీసులు విచారిస్తున్నారు. చిన్నప్పన్న అంటే వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర 4 ఏళ్ల పాటు పిఏగా పనిచేశాడు ఆయన. మొత్తం వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించిన చాలా వ్యవహారాలు ఈయనే నడిపాడు, అఫీషియల్ పిఏ అనమాట. సో ఈయన అకౌంట్లో దాదాపుగా 4,69,00,000 అమౌంట్ పడింది అనేది సిట్ నిర్ధారించుకుంది. దానికి సంబంధించిన ఆధారాలు సేకరించారు. ఈయనకు అఫీషియల్గా పడాల్సింది జీతం రూపంలో సుమారుగా రావాల్సింది ఒక 65 లక్షలే, కానీ 4 కోట్లు ఎక్స్ట్రా ఉంది. ఈ 4 కోట్లు ఏ విధంగా వచ్చింది అంటే రకరకాల మార్గాల్లో లంచాల రూపంలో, రకరకాల మార్గాల్లో కమిషన్ రూపంలో వచ్చిందనేది తేల్చారు. సో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి కమిషన్లు ఇచ్చారు అని లెక్కగట్టే క్రమంలో ఈ నెయ్యి కాంట్రాక్టర్లు కూడా 50 లక్షలు ఇతనికి లంచం ఇచ్చినట్టుగా పోలీసులు గుర్తించారు. ఒక పిఏకే 50 లక్షలు లంచం ఇచ్చారంటే మరి చైర్మన్కి ఎంత ఇచ్చుంటారు అనే వివరాలు కనిపెట్టే క్రమంలో వైవి సుబ్బారెడ్డి గారికి నోటీస్ ఇచ్చి ఆయన బ్యాంకు లావాదేవీలు కూడా తెప్పించుకొని వైవి సుబ్బారెడ్డి గారికి కూడా విచారణకు రమ్మంటే మొన్న 13వ తేదీన రమ్మంటే ఆయన నేను ఇప్పుడు రాలేను, ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి 20వ తేదీన వస్తానన్నారు. సో ఆయన విచారణ ఈ నెల 20వ తేదీ జరగబోతోంది. 20న జరుగుద్దో లేదంటే ఆ తర్వాత జరుగుద్దో తెలియదు, 20న వస్తానని చెప్పారు. సో ఇక్కడ చిన్నప్పన్న ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా వైవి సుబ్బారెడ్డి గారికి ప్రశ్నలు ఉంటాయి.
ఎందుకంటే ఇతను పిఏగా 50 లక్షలు ఎందుకు ఇస్తారు? పిఏగా 50 లక్షలు ఇచ్చారు అంటే ఇతను చైర్మన్కి ఏం రిపోర్ట్ ఇవ్వాలి? లేదా చైర్మన్ ఏమైనా అవినీతి చేస్తే చైర్మన్ గారి పేరు చెప్పుకొని ఇతను ఇప్పుడు అవినీతి చేయాలి. ఇప్పుడు చైర్మన్ అవినీతి చేస్తేనే పిఏకి అవకాశం ఉంటుంది కదా. చైర్మన్కి తెలియకుండా పిఏ అంతంత తీసుకుంటే దానిలో చైర్మన్ పాత్ర ఏంటి? సో ఇక్కడ ఎలా చూసుకున్నా సరే చైర్మన్ గారి పాత్ర కనిపిస్తుంది. అసలు టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు దీనిలో వేలు పెట్టాడా? లేదంటే ఆయన్ని ఎవరైనా సీఎంఓలో ఉన్న కీలకమైన అధికారులు ఎవరైనా ఆయనకు అలా చేయమని చెప్పారా? సో వారు పైనుంచి ఎవరైనా చెప్తే ఆయన అలా చేశారా? ఇది నిర్ధారించుకోవాల్సి ఉంది. ఎందుకంటే అప్పట్లో చాలా ఆదేశాలు, చాలా కాంట్రాక్టులు, 100 కోట్లకు పైబడిన కాంట్రాక్టులు, టెండర్లు ఏవైనా సరే సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చేవి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్తే ఆయన దాన్ని చూసి ఎవరెవరు ఏంటి అనేది చూసి ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఈ నేపథ్యంలోనే ఈ నెయ్యి కాంట్రాక్ట్ చాలా పెద్ద అమౌంట్. సో అంత పెద్ద అమౌంట్, అంత పెద్ద కాంట్రాక్టు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా, సీఎంఓకి తెలియకుండా అప్పుడు జరగలేదు. సో అందుకని ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారితో ఆగుద్దా, లేదా ఆయన కంటే పెద్ద తరహా వ్యక్తులు ఎవరైనా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా? ఉంటే వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటారు. అది ఇప్పుడు సిట్ నిర్ధారించే పనిలో ఉంది. దాదాపుగా క్లైమాక్స్ అదే. ఇంకా సుబ్బారెడ్డి గారి పాత్ర తేలిపోతే ఓకే, అక్కడితో అయిపోద్ది. అసలు ఆయన వరకు వెళ్ళిందా? పిఏ 50 లక్షలు తిన్నట్టు సుబ్బారెడ్డి గారికి ఏమైనా అమౌంట్ వచ్చిందా? వస్తే ఆయన పాత్ర ఎంత, ఆయన పైన ఎవరెవరు ఉన్నారు అనేది తేలితే ఈ కల్తీ నెయ్యిలో మొత్తం వ్యవహారం బయటకు వచ్చినట్టు. సో ఇందులో కల్తీ జరిగిందనేది వాస్తవం, టెండర్ల నిబంధనలు మార్చారనేది వాస్తవం, తమకు అనుకున్న వ్యక్తులకి అనుకూల వ్యక్తులకు ఇవ్వడానికి టెండర్లో కొన్ని రూల్స్ మార్చేశారు. అలా మార్చడం ద్వారా అవతల వాళ్ళు లబ్ధి పొందారు, వీళ్ళకు డబ్బులు వచ్చాయి. సో ఇదంతా చాలా పెద్ద వ్యవహారం అన్నమాట. పాపగొట్టు వ్యవహారం, పాపపు సొమ్ము, మామూలు సొమ్ము కాదు అది. Thank you.